Hi friends, Madhuri tasty food. ఈరోజు చేపల పులుసు చేస్తున్నాను. ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను 1 కేజీ చేపలు తీసుకున్నాను. చింతపండు, ఆనియన్, పెద్ద ఆనియన్ 2 తీసుకున్నాను. పసుపు, జీలకర్ర, ధనియా పౌడర్, మెంతులు, జీలకర్ర పౌడర్, కారం, సాల్ట్. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్ వేయించిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్ వేసేస్తున్నాను. ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిపోయింది, స్టవ్ ఆపేస్తున్నాను. ఆనియన్ కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా బండపువ్వు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందాక ఫ్రై చేసుకున్న ఆనియన్ పేస్ట్, మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ పేస్ట్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు 3 స్పూన్స్ ధనియా పౌడర్ వేసుకోవాలి. మెంతులు, జీలకర్ర పౌడర్ వేస్తున్నాను, అర టీ స్పూన్. నా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చేపల పులుసుని మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు కారం వేసుకోవాలి. 4 టీ స్పూన్స్ కారం వేస్తున్నాను. 2 టీ స్పూన్లు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఫిష్ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా మెల్లిగా కదపాలి. ఇప్పుడు పులుసు వేసేసుకోవాలి, చింతపండు పులుసు. ఇలా చేప ముక్కల పైన పులుసు ఉండేలా చూసుకోవాలి. నేను ఒక 50 గ్రామ్స్ చింతపండు వేసాను. 1 కేజీ చేప ముక్కలకి 50 గ్రామ్స్ చింతపండు వేసాను. చేపల పులుసుని ఒక 15 నిమిషాలు ఇలా ఉడికించాలి. ఇలా మీడియం మంట పైన ఉడికించాలి. చేప ముక్కల్ని ఎక్కువగా కలపొద్దు, విరిగిపోతాయి. ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది చేపల పులుసు. పులుసు కూడా చిక్కబడిపోయింది. ఇప్పుడు చేపల పులుసు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. స్టవ్ ఆపేస్తున్నా. ఈజీగా టేస్టీగా ఫిష్ పులుసు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చేపల పులుసు. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.